Back to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ్. మామిడి పండ్లలో రారాజు. ఎండాకాలం వచ్చిందంటే చాలు మామిడి కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటాం. మామిడి తీయటి వాసన, రుచి అందరినీ ఆకర్షిస్తూ ఉంటుంది. జ్యూస్గా తాగినా ముక్కలుగా తిన్నా మామిడి రుచి తేనెలా ఉంటుంది. అయితే ప్రపంచంలోనే అత్యంత తీయటి మామిడి ఒకటి ఉందని చాలా మందికి తెలియదు. దీనికి గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో కూడా చోటు దక్కింది. ఆ మామిడి పేరే కారాబావో మామిడి. ఈ కారాబావో మామిడి ఫిలిప్పీన్స్ దేశానికి చెందింది. అక్కడి ప్రజలు ఈ మామిడిని ఎక్కువగా పండిస్తూ ఉంటారు. దీని గొప్పతనం ఏంటంటే ఇది తీయదనంలో ప్రపంచంలోనే నెంబర్ 1. అందుకే ఈ మామిడికి 1995లో గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం దక్కింది. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పుడు భారతదేశంలో కూడా కొందరు రైతులు ఈ కారాబావో మామిడిని పండించడం మొదలు పెడుతున్నారు. ఇది విదేశీ రకం అయినప్పటికీ దాని తీయదనాన్ని భారతీయ వినియోగదారులకు చూపించడానికి ప్రయత్నిస్తున్నారు రైతులు. భారత మార్కెట్లో కూడా ఈ మామిడికి నెమ్మదిగా డిమాండ్ పెరుగుతోంది.